మన కాదంబరి సిల్క్స్ లో flat fifty percent discount and twenty five thousand purchase మీద రెండు కంచి కాటన్ శారీస్ ఉచితం.
Welcome to iDream. నా పేరు లుంబిని. వర్కింగ్ విమెన్ కి ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉండాలి, ఫ్యామిలీ నుండి వాళ్ళు ఎలాంటి సపోర్ట్ వీళ్ళు తీసుకోవాలి, at the same time vice versa వీళ్ళ నుండి ఫ్యామిలీకి ఎలాంటి సపోర్ట్ ఉండాలి డిస్కస్ చేద్దాం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు Vedic nutritionist and spiritual healer అలాగే లైఫ్ కోచ్ Vanaja Ramishetty గారు. ఆవిడతో మాట్లాడదాం. మ్యామ్, వర్కింగ్ ఉమెన్ ఆల్వేస్ అంటే మల్టీ టాస్కింగ్ అనేది విమెన్ కి బ్లడ్ లోనే ఉంది అని అంటారు. అయితే ఇప్పుడు వర్కింగ్ విమెన్ కి ఆ మల్టీ టాస్కింగ్ డబుల్ ట్రిపుల్ అయిపోతూ వస్తుంది కదా.
హ్మ్.
సో దీన్ని వీళ్ళు ఎలా ఆ, చే- తీసుకోవాలి, at the same time family support ఎలా ఉండాలి వీళ్ళకి?
I think working వుమెన్‌కి ఫ్యామిలీ సపోర్ట్‌కొస్తే గనక వన్ is emotional support చాలా చాలా అవసరం ఆహ్, వీళ్ళకి. And respect. Okay. They should be respected. చాలా ప్లేసెస్‌లో ఏంటంటే వాళ్ళని జడ్జ్ చేసేస్తా ఉంటారు. పొద్దున్నే ఎళ్తది, రాత్రొస్తది. ఇది number first and foremost thing. చాలా కేసెస్‌లో అట్లా.
మీరు చెప్తుంటే అది కూడా అత్త టోన్ లో నాకు రీసౌండ్ వినిపిస్తుంది, ఇలా అంటారు అని చెప్పి.
<laughs> హ్మ్. యాహ్! యాక్చువల్లీ అట్లా ఉందమ్మా. ఎందుకంటే సీ, ఆ అమ్మాయి తెచ్చే ఎర్నింగ్స్ కావాలి.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడంతా డబుల్ ఇన్‌కమ్ గ్రూప్సే కదా! ఎక్కడ సింగిల్ ఇన్‌కమ్ మీద ఎక్కడ నడిపించే ఆస్కారమే లేదు. ఏదో ఒకటి ప్యారలల్‌గా ఒక ఇన్‌కమ్ ఉంటేనే ఒక ఫ్యామిలీ అన్నది నడుస్తది. అట్లా మోస్ట్ ఆఫ్ the cases ఇప్పుడు ఇద్దరు వర్క్ చేస్తారు. అన్‌లెస్ ఏదో మెటర్నిటీస్ అట్లాంటివి తప్పిస్తే, బ్రేక్స్ తప్పిస్తే ఇది. అండ్ అన్నిటికంటే ఇంపార్టెంట్‌గా అమ్మాయిలకి కావాల్సింది, వర్కింగ్ వుమెన్‌కి కావాల్సింది ట్రస్ట్. ఆ ట్రస్ట్ ఎప్పుడైతే ఫ్యామిలీ ఇస్తదో, okay. You do what you want. You go to work. We are there to you. We are there for you అని ఎప్పుడైతే ఆ ట్రస్ట్, ఆ ఎమోషనల్ సపోర్ట్, ఆ రెస్పెక్ట్ ఈ మూడు అవసరం ఆడవాళ్ళకి. వర్కింగ్ వుమెన్ అందరికీ. This is one side of it. ఈ మూడు ఉన్నప్పుడు she will grow in her career also. అట్లా గ్రో అవుతూ ఫ్యామిలీ కూడా సపోర్ట్ చేస్తారు. ఖచ్చితంగా చేస్తారనమాట. అంటే తన రెస్పాన్స్ స్టార్టింగ్‌లో చెప్పారు చూడండి మీరు. ఆహ్, విమెన్ are multi taskers అనేసి. సో, డెఫినిట్‌గా she will do multi tasking. She will take care of the in-laws. కొంచెం సపోర్ట్ అటు నుంచి వస్తే everything is give and take కదా! అక్కడి నుంచి ఏమొస్తదో మనం అదే ఇస్తాము. చాలా కేసెస్‌లో. కొన్ని కేసెస్‌లో కొంచెం యారగెంట్ అయిపోతారు.
ఉమ్.
కొంచెం గో గ్రో అవుతున్న కొద్దీ కెరీర్‌లో ఆహ్, సాలరీ పరంగా ఒకవేళ ఆహ్, హస్బెండ్ కంటే ఒకవేళ వైఫ్ ఎక్కువ ఎర్న్ చేస్తుందంటే అమ్మాయికి ఎక్కడో ఒక పాయింట్‌లో కొంచెం యారగెన్స్ వచ్చేస్తది. ఇంకా టైం బాగోలేక హస్బెండ్ జాబ్‌లెస్ ఉన్నాడనుకో, ఈ అమ్మాయి ఒక్కటే ఎర్న్ చేస్తున్నప్పుడు అక్కడ చాలా కాంప్లికేటెడ్ అయిపోతది సిట్యుయేషన్.
ఉమ్.
ఒక పాయింట్ వరకు ఓకే. కొంతమంది చాలా మెచ్యూర్డ్‌గా ఆలోచిస్తారు అమ్మాయిలు. The women చాలా ఆలోచిస్తారు. Okay. My husband is jobless. Let me ఆ జాబ్‌లెస్ ఎలా అంటే సడెన్‌గా హస్బెండ్ జాబ్ ఏదో ఆహ్, రెసెషనో లేకపోతే లే ఆఫ్సో అయిపోయి పోయినప్పుడు అర్థం చేసుకుంటారు.
ఆహ్, అట్లా అర్థం చేసుకొని కొంతమంది సపోర్ట్ చేస్తారు. కొన్ని సార్లు ఏమవుతదంటే హస్బెండ్ అసలు జాబే చేయడు. Her his dependency is totally on the wife.
హ్మ్.
అట్లాంటప్పుడు ఏంటంటే నువ్వు జాబ్ చేసే ఆస్కారం నీకు లేదు, జాబ్ చేయలేవన్నప్పుడు స్టార్ట్ సపోర్టింగ్ your wife. అన్ని అన్ని విషయాల్లో సపోర్ట్ చేయాలి.
హ్మ్.
పిల్లల్ని స్కూల్‌లో డ్రాప్ చేయడం దగ్గర నుంచి తీసుకురావడం. Because she is earning for you. కొన్ని కేసెస్‌లో ఏంటంటే ఈ ఆహ్, ఈమెకి చాలా హెడ్ స్ట్రాంగ్ అయిపోతది. నేనే ఎర్న్ చేస్తున్నాను కాబట్టి she will ah, start treating everybody like slaves అన్నమాట ఇంట్లో.
ఆ!
నేను చెప్పిందే వినాలి. సో, ఇట్లా మల్టిపుల్ కే ఉన్నాయన్నమాట. It's not like స్టాండర్డ్‌గా ఒకటే బిహేవియర్ లేదు. ఒక్కొక్కళ్ళ ఎర్నింగ్ కెపాసిటీని బేస్ చేసుకొని, ఒక్కొక్కళ్ళ బిహేవియర్ ప్యాటర్న్ ఏదైతే ఉంటదో అది మారతా మారతా ఉంటది.
వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్.
వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్, వాళ్ళు సొసైటీని ఎట్లా చూసారు, వాళ్ళ ఫ్యామిలీ ఏంటి, వాళ్ళ బ్యాక్‌గ్రౌండ్స్‌ని బేస్ చేసుకొని వాళ్ళ బిహేవియర్ అట్లా ఉంటదనమాట. ఇవన్నీ పక్కన పెట్టేస్తే, ఆడవాళ్ళ విషయానికొచ్చేటప్పటికి ప్రతి ఒక్క ఏజ్, హార్మోనల్ ఇంబాలెన్సెస్ ఇవి గూడా మనం కన్సిడర్ జేయాలిక్కడ. సో, ఒక్కొక్కసారి సడెన్‌గా ఫ్లేర్ అప్స్ అయిపోతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫార్టీ దాటేసిన వాళ్ళకి మెనోపాజ్ సింప్టమ్స్ వచ్చేసి వాళ్ళు ఇరిటేట్ అయిపోతూ ఉంటారు. ఆ టైంలో that is when నేను స్టార్టింగ్‌లో చెప్పాను కదా! సపోర్ట్ అవసరం. అర్థం చేసుకోవడం అవసరం. ఆ టైంలో okay. They need to ask why are you behaving like this? ఎందుకు ఈ బిహేవియర్‌లో ఎందుకు ఇంత చేంజ్ వస్తుంది? Is there anything which you need or is there anything which we can support you with? ఇట్లాంటి క్వెషన్స్ ఎప్పుడైతే అడగరో ఫ్యామిలీ వాళ్ళు, డెఫినెట్‌గా ఆడవాళ్ళకి ఒకలాంటి ఇరిటేషను, నా కోసం ఎవ్వరు లేరన్న ఒక థాట్ వచ్చేస్తదనమాట. సో, అమ్మాయిలు ఒకవేళ ఎక్కువ పే స్కేల్స్ ఎక్కువగా ఉండి చాలా ఎర్న్ చేస్తున్నప్పుడు కొంచెం యారగెన్స్ ఎక్కడో ఉంటది. కాకపోతే అవన్నీ కంట్రోల్‌లో పెట్టుకుంటే బెటర్‌గా ఉంటది. ఒకవేళ మ నిజంగా మనకి మన ఫ్యామిలీ అవసరము. ఏమవుతదంటే నిజ పిల్లలున్న వాళ్ళ మీద ఇంపాక్ట్ పడిపోతది. వాళ్ళ పిల్లల మీద ఎక్కువ ఇంపాక్ట్ పడతదనమాట. వాళ్ళకి ఎవరిని రెస్పెక్ట్ జేయాలి, ఎవరిని రెస్పెక్ట్ చేయకూడదన్నది కన్‌ఫ్యూజన్‌లో పడిపోతారు పిల్లలు. But all said and done ఒకవేళ అమ్ ఒకవేళ విమెన్ వర్కింగ్ అయితే గనక only with family support she can do good in life.
హ్మ్.
ఆ ఫ్యామిలీ సపోర్ట్ ఎక్కడైతే మిస్ అయిపోతుందో అంటే ఏంటంటే కంప్లీట్‌గా ఒకళ్ళ మీదే బర్డెన్ షిఫ్ట్ చేసేస్తా ఉంటారు కొంతమంది. ఇట్లా కొంతమంది వస్తూ ఉంటారు కౌన్సెలింగ్‌కి మన దగ్గరికి. వచ్చినప్పుడు చాలా బాధపడుతుంటారు. They don't అంటే సీ మనం ఒక సైడే వింటూ ఉంటాం కదా! If there is any problem husband at least సపోర్టివ్‌గా ఉండాలి. ఇన్‌లాస్ కొంచెం సపోర్టివ్‌గా ఉండాలి. ఓకే అమ్మా! ఒక మీటింగ్ ఉంటే ఎళ్ళు. ట్రస్ట్ ఇక్కడ నేను అన్నాను కదా! When there is no trust.
హ్మ్.
చాలా సార్లు ఏంటంటే జడ్జ్ చేసేస్తా ఉంటారు. ఆహ్, ఒకవేళ విమెన్ వర్కింగ్ అనుకో they are required to dress up in a particular way. Okay. వాళ్ళని వాళ్ళు ప్రాపర్‌గా ప్రెజెంట్ చేసుకోవాలి. అంటే ఆక్వర్డ్‌గా కాదు.
హ్మ్.
సరిగ్గా డ్రెసప్ అయ్యి ఎళ్ళాలి. ఆ డ్రెసప్ అయ్యే ప్రాసెస్‌లో చాలా చాలా కామెంట్స్ ఇంట్లో వాళ్ళే అంటూ ఉంటారు. వాళ్ళు బాధపడుతూ ఉంటారు. నేను తయారవుతే ప్రాబ్లమ్ ఉంటది. ఎందుకంటే they have to look elegant.
Okay.
Proper dressing, grooming, well గ్రూమ్డ్‌గా ఎళ్తేనే ఆఫీస్‌లో కొంచెం వాళ్ళకి కూడా రెస్పెక్ట్ ఉంటది కాబట్టి, అట్లా వెల్ గ్రూమ్ అవుతున్నప్పుడు కూడా ఆడవాళ్ళని కొంచెం చీటికి మాటికి ఏదో ఒక మాటలు అనేవాళ్ళ ఫ్యామిలీస్ ఉన్నాయి. సో, ఇవన్నీ ఏంటంటే వాళ్ళ ఆఫీసులకొచ్చి రెడీ అయ్యి రెడీ అవుతారనమాట. ఇట్లాంటి వాళ్ళని కూడా చాలా సార్లు చూస్తాం. They come to office. I used to work. నేను ఒక twenty years I was working for corporates. అట్లాంటి టైంలో కూడా ఉండేవాళ్ళనమాట. వి మేమందరం షేర్ చేసుకునేవాళ్ళం. ఇంట్లో నుంచి పిచ్చోళ్ళలా వచ్చేవాళ్ళనమాట ఆఫీస్‌కి నిజంగా. They used to come so shabby, ఎలా పడితే అట్లా వచ్చేసేవాళ్ళు. ఆఫీస్‌కొచ్చిన తర్వాత కొంచెం ఎర్లీగా వచ్చి ఓ fifteen minutes, because they know that is required at work. కొంచెం ఎలిగెంట్‌గా కనపడాలి. ఎక్కడైనా అంతే. ఎట్లా పడితే అట్లా ఎళ్తే కార్పొరేట్ ఆఫీసెస్‌లో especially it doesn't work that way కదా! సో, వాళ్ళు పాపం ఆఫీస్‌కొచ్చి ఆఫీస్‌లో తయారయ్యి మళ్ళీ ఇంటికెళ్ళేటప్పుడు they used to just go back normal. So, ఇలాంటివన్నీ చూస్తూ ఉన్నాం. సో, ఆహ్, కొంచెం ఫ్రీడమ్. వర్క్ చేసే వాళ్ళకి కూడా ఫ్రీడమ్ ఉండదు చాలా కేసెస్‌లో. వర్క్ చేసే అమ్మాయిలకి ఎక్కువ ఫ్రీడమ్ ఉంది. ఎక్కడున్నావు? ఏం చేస్తున్నావు? ఎవరితో మాట్లాడుతున్నావు? వాట్సాప్స్ ఏం చూస్తున్నావు? సో, ఇట్లాంటివన్నీ అనమాట. There so much for a working women. Okay. ఆహ్, కొన్ని కొన్ని కేసెస్ అయితే చాలా ఎక్స్‌ట్రీమ్స్ ఉంటాయి. వాళ్ళు వర్క్ చేయాలి. వాళ్ళు తె వాళ్ళు తెచ్చే సాలరీ వాళ్ళకి అవసరం ఫ్యామిలీకి. కానీ వాళ్ళకి ఇవ్వాల్సిన ఫ్రీడమ్ వాళ్ళకివ్వరు. అన్నీ రెస్ట్రిక్షన్సే. అమ్మాయి తెచ్చిన సాలరీ అంతా ఇ ఇ ఇంట్లోనే ఇచ్చేయాలి. For every auto, every cab రోజుకి రెండు వందలు, మూడు వందలు అడిగి ఎల్ ఎళ్ళాల్సిన సిట్యుయేషన్స్ చాలా మంది ఉన్నారు. సో, అట్లా ఉన్నప్పుడు వాళ్ళకేంటే జీవితం మీద విరక్తి. వాళ్ళెందుకు బ్రతుకుతున్నారు? వాళ్ళెందుకు వాళ్ళ పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటి? ఇంత చదువుకొని, ఇంత చేసి, ఇంత సంపాదించి, ఇంత మంచి జాబ్ తెచ్చుకొని for every penny I have to depend on somebody అన్న కేసెస్ చాలా ఉన్నాయి కాబట్టి, నెట్ నెట్ ఏంటంటే the women who is working, working ఆడవాళ్ళు ఎందుకంటే వాళ్ళంత చదువుకున్నారు కదా! ఎన్నో ఏళ్ళు బీటెక్‌లు ఎన్నెన్నో డబ్బులు ఖర్చు పెట్టి చదువుకున్నారు. ఆ చదివిన దానికి ఒక పర్పస్ ఉండాలి. So, they are working. ఆ వర్క్ చేస్తున్న తర్వాత మ్యారేజ్ చేసుకుంటారు. మ్యారేజ్ చేసుకున్న తర్వాత ప్రాపర్ ఫ్యామిలీ సపోర్ట్ ఉంటేనే వాళ్ళు ఆ జాబ్‌లో ఎదగగలుగుతారు. అలా ఎదిగితేనే ఇంకా మిగతా ఫ్యామిలీకి కూడా సపోర్ట్ చేయగలుగుతారు. So, respect them, trust them and give them the freedom అంతే. ఈ three will work for women.
Okay. But end of the day it's not about money. అసలు ఫైనాన్షియల్ దానికోసం కాదు, మిగతా విషయాలలో ఉండాలి వీళ్ళకి అండర్స్టాండింగ్ అని అంటూ ఉంటారు. బట్ మళ్ళీ చూస్తే మళ్ళీ ఆ ఫైనాన్సెస్ దగ్గరనే ఏదో ఒక ప్రాబ్లం వస్తూ ఉంటుంది.
ఫైనాన్స్ దగ్గరే వస్తది. Any problem comes with money.
Okay.
<chuckles>
So కొంతమంది మ్యూచువల్ అండర్స్టాండింగ్ తో ఇద్దరు కలిసి ఓకే ఇది సేవ్ చేద్దాము, ఈ నీకు వచ్చే శాలరీ దీనికి ఖర్చు పెడదామని అనుకుంటూ ఉంటారు.
అంతే.
ఇంకొంతమంది ఏంటంటే మొత్తం నాకే అప్పచెప్పు, ఏది ఎక్కడికి వెళ్ళాలి ఎలా ఖర్చు పెట్టాలని నేను డిసైడ్ చేస్తా, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదా.
ఆ!
సో దాన్ని ఇంకా ఎలా ఏం చేయాలి, దానికి వేరే సొల్యూషన్ లేదు?
ఎగ్జాక్ట్‌లీ. సీ, వాళ్ళకేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వాళ్ళ నీడ్స్ ఏంటన్నది వాళ్ళకర్థం కావాలి ఫస్ట్. ఓకే. వాళ్ళ ఫ్యూచర్ ప్లానింగ్ ఒకటి. అట్‌లీస్ట్ ఓ టెన్ ఇయర్స్ ఏంటి? మనకి పిల్లలేంటి? వాళ్ళ ఫ్యూచర్ ఏంటి? ఇద్దరు బాగా ఎర్న్ చేస్తుంటే ఒకళ్ళు సంపాదనతోటి ఇల్లు నడిపిద్దాం. ఇంకొకళ్ళ సంపాదన we can save అన్న కాన్సెప్ట్ తోటి ఎళ్ళిన వాళ్ళు చాలా మందున్నారు. And there are so many good couple, okay. వాళ్ళసలు ఏమి మనీ అన్నది రానే రాదు. They both earn, they both save. ఇద్దరికి ఇండిపెండెంట్‌గా వాళ్ళకి వాళ్ళకేంటంటే They are having that right to take a decision అనమాట. ఇన్వెస్ట్మెంట్ డెసిషన్స్. ఇప్పుడు అమ్మాయి, for example, I'm working, I used to work, I used to take a decision, I want to buy a land somewhere. I had that freedom to go and invest there అనమాట. There was no question mark. అట్లాంటి సపోర్ట్ ఉన్నప్పుడు ఆడవాళ్ళు కూడా ఫుల్ ఫుల్ స్పీడ్లో ముందుకెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి first of all you need to understand me needs ఏంటి, మీ రిక్వైర్మెంట్స్ ఏంటి, మీ ఫ్యామిలీని మీరు ఎట్లా, how do you want to tune your family, మీ పిల్లలు, what is that you want your children to learn from you, ఇవన్నీ ఫస్ట్ అర్థం చేసుకుంటే మన ఫ్యామిలీని చక్కగా సపోర్ట్ చేసుకుంటూ వర్కింగ్ ఉమెన్స్ని హ్యాపీగా సపోర్ట్ చేస్తే you can add lot of assets to yourself.
Thank you so much.
Yeah.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.